శ్రీవారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలు ప్రదర్శించిన మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ తన రచనలతో స్వామివారి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేశారని శతావధాని ఆముదాల మురళి పేర్కొన్నారు. తిరుమలలోని శ్వేతాభవనంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ 207వ వర్ధంతి ఉత్సవాలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం 10:30 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు తరిగొండ వెంగమాంబ సాహిత్యంపై సదస్సు నిర్వహించారు. సదస్సుకు అధ్యక్షత వహించిన ఆముదాల మురళి ఉపన్యసిస్తూ తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు ద్వారా టీటీడీ వెంగమాంబ రచనలు వెలుగులోనికి తీసుకువస్తున్నట్లు చెప్పారు. జూలకంటి బాలసుబ్రహ్మణ్యం రచించిన తరిగొండ వెంగమాంబ జీవిత చరిత్రను పునర్ముద్రించి విద్యార్థులకు ఉచితంగా పంచుతున్నట్లు తెలిపారు. వెంగమాంబ రచించిన ద్విపద భాగవతంలోని చతుర్థ స్కంధాన్ని త్వరలోనే ప్రచురించనున్నట్లు ఆయన వివరించారు. శ్వేత ఇన్ఛార్జి సంచాలకులు రాజగోపాల్ మాట్లాడుతూ తరిగొండ వెంగమాంబ జీవితం విద్యార్థులకు స్ఫూర్తిదాయకమన్నారు. నైతిక విలువలు పాటిస్తూ ధార్మిక జీవనం గడపాలని విద్యార్థులకు సందేశమిచ్చారు. అనంతరం కేరళ చిత్రకారిణి కృష్ణప్రియ చిత్రించిన తరిగొండ వెంగమాంబ చిత్రపటాన్ని రాజగోపాల్ ఆవిష్కరించి చిత్రకారిణిని సన్మానించారు. ప్రముఖ పరిశోధకులు డాక్టర్ కేశవులు మాట్లాడుతూ తరిగొండ వెంగమాంబ జీవితాన్ని, రచనను సమగ్రంగా పరిచయం చేశారు. ఎస్వి విశ్వవిద్యాలయం ప్రాచ్య పరిశోధనా సంస్థ అధ్యాపకులు డాక్టర్ రాజశేఖర్ ఉపన్యసిస్తూ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ రచించిన 9 యక్షగానాలను గురించి సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, టీటీడీ అధికారులు పాల్గొన్నారు.
పూలమాలతో నమస్సుమాంజలు సమర్పించుకొని ఆమె ఆశీస్సులు అందరిపై ఉండి ఎప్పుడు కూడా చల్లగా కాపాడాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా అమ్మవారి బృందావనం ఉన్నటువంటి తిరుమలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి సాయంకాలం తరిగొండ వెంగమాంబ జన్మస్థలమైనటువంటి తరిగొండలో కళ్యాణ మహోత్సవం తర్వాత అన్నమాచార్య సంకీర్తన కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు విద్వత్ సదస్సు కూడా తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టులో రీసెర్చ్ అనలిస్ట్గా ఉన్నటువంటి ఆముదాల మురళి గారి ఆధ్వర్యంలో విద్వత్ సదస్సు కూడా నిర్వహిస్తున్నాము. అమ్మవారి పేరు మీదే మనం అన్నదాన ఇది కూడా నిర్వహిస్తున్నాం. తిరుమలలో ఎన్నో లక్షల మంది ప్రతిరోజు ఇంచుమించు 1 లక్ష మంది వరకు అన్నదానం అమ్మవారి పేరు మీద ఆమె నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఆమె శ్రీనివాసుడికి అత్యంత ప్రియమైనటువంటి భక్తురాలు కాబట్టి ఆమె పేరు మీద అన్నదానం అన్ని దానాల కన్నా అన్నదానం మించింది లేదు కాబట్టి ఆ అన్నదానం నిర్వహిస్తూ ఆమె పేరు మీదే మనం వితరణ చేయడం జరుగుతుంది.